గురువుగారు, ఉపనిషత్తుల గురించి చాలా చక్కటి వివరణ, చాలా ఎపిసోడ్స్ చేయటం నిజంగా హర్షించదగ్గ విషయం, చాలా సంతోషించదగ్గ విషయం. ఇక ఈ ఉపనిషత్తులో మహావ్యాహృత మంత్రాల గురించి చెప్పండి.
మనం మహావ్యాహృత మంత్రాలు అన్నప్పుడు ఆ శబ్దమే ఒక విశేషమైన అర్థాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. మహా అంటే గొప్ప అని, వ్యాహృతం అంటే వ్యవహరించడం అన్నమాట.
గొప్ప,
గొప్పగా వ్యవహరించే మంత్రాలు ఉన్నాయి. అసలు మంత్రం అంటే అది ఛందోబద్ధమైంది, ఆ 2 పాదాలు ఉండాలి, 4 పాదాలు ఉండాలి అని అనుకుంటాం. కానీ యజుర్వేదంలో అన్ని వచనంలోనే ఉంటాయి. ఛందోబద్ధమైన శ్లోకాలు మనకు యజుర్వేదంలో కనిపించవు. అయితే ఈ వేద మంత్రాలు ఏవైతే ఉన్నాయో వేద ఋషులు వాళ్ళు ఏకవర్ణాన్ని, ఏకాక్షరాన్ని కూడా మంత్రంగా భావించారు వాళ్ళు. ఇప్పుడు ఓంకారోచ్చారణ చేయమంటారు. తస్య వాచకః ప్రణవః అని యోగ దర్శనకారుడు చెప్పిండు మనకు. అంటే పరమాత్మ పేరు ఏదైతే ఉన్నదో అది ఓం అన్నాడు ఆయన. అది ఒక అక్షరమే. మామూలుగా లోకంలో మనకు మన పేర్లన్నీ కూడా ఒక అక్షరంతో ఉండవు, ఉంటాయా? ఉండవు.
అవును,
2 అక్షరాలు, 3 అక్షరాలు, 4 అక్షరాలతో ఉంటాయి.
ఉంటాయి.
కాబట్టి ఏకాక్షర నామాలు అనేది సాధారణంగా ఉండవు అవి. ఇప్పుడు ఎవరినైనా పిలిచినా కూడా ఓసి, ఓయి, ఓరి, ఓసి అంటాం.
అవును,
అక్కడ కూడా ఏమండి 2 అక్షరాలే మనకు కనిపిస్తున్నాయి.
రెండు అక్షరాలు ఉంటాయి.
అయితే అందుకే కానీ పరమేశ్వరుని యొక్క నామం మాత్రం ఓం అన్నమాట.
ఓంకారం.
ఓం ఓంకారం అన్నమాట. ఓంకారంగా మనం భావిస్తాం మనం. అయితే ఇక్కడ మహావ్యాహృత మంత్రములు అంటే మనం యజ్ఞయాగాదులు చేసేటప్పుడు ఈ ఏ మంత్రాలనైతే మనం విరివిగా ఉపయోగిస్తామో వాటి అంతరార్థాన్ని కూడా గురువులు శిష్యులకు తెలియజేయాలి. అసలు తైత్తిరీయోపనిషత్తు మొత్తం గురు శిష్య సంవాదాత్మకమే. అంటే గురువులు శిష్యులను ఏ విధంగా శిక్షితులను, సుశిక్షితులను చేయాలనో, ఏ విధంగా వాళ్లకు ప్రపంచ జ్ఞానాన్ని వారిలో కలిగించాలనో, ఏ విధంగా బ్రహ్మజ్ఞానం వారిలో కలిగించాలనో గురువులు చేసే ప్రయత్నమే ఈ ఉపనిషత్తు. ఈ ఉపనిషత్తుకు ఫలం అన్నమాట. అది ఆ విధంగా మనం గుర్తించాలి. కాబట్టి ఇక్కడ మనకు ఇప్పుడు దీంట్లో మనకు ఉపాసనా మంత్రాల్లో చూడండి, ఓం భూహు భువః స్వహ మహః జనః తపః సత్యం, 7 మంత్రాలు ఉన్నాయి మనకు. ఏడు ఉన్నాయి ఇవి. వీటిని ఏడింటిని మనకు చాలా విశేషమైనటువంటి మంత్రాలుగా వేదాలు upanishattulu మనకు తెలియజేస్తున్నాయి. ఇందులో 4 మహావ్యాహృత మంత్రాలు ఇందులో గ్రహింపబడ్డాయి ఈ ఉపనిషత్తులో. అది ఒకటి భూహు అన్నమాట. అది భూహు అంటాం మనం. భూహు అంటే మనకు మామూలుగా సత్తా, భూసత్తా అన్నమాట అర్థం. అంటే ఉనికి కలిగింది అని అర్థంలో వస్తుంది మనకు.
ఓకే. ఓకే.
ఇక్కడ భూ అనే ఒక మంత్రానికి శిష్యులు ఏం తెలుసుకోవాలట? భూమి, అగ్ని, తర్వాత రుక్కు, తర్వాత ప్రాణం అనే అర్థాలు తెలుసుకోవాలట. ఈ విధంగా తెలుసుకుంటే భూశబ్దం ఎక్కడెక్కడ వచ్చిందో మనకు ఆ వాక్యార్థం బోధపడుతుందన్నమాట.
రైట్.
ఇవి నానార్థాలని చెప్పుకోవచ్చు ఒక విధంగా. నానార్థాలు అంటాం కదా, నానా పర్యాయ పదాలు కావు ఇక్కడ, ఇవి నానార్థాలు అన్నమాట.
అవును, నానా అర్థాలు.
అవి
ఒక పదానికి అనేక అర్థాలు ఉంటాయి.
అనేక అర్థాలు. కాబట్టి ఇక్కడ భూ అనే శబ్దానికి, మంత్రానికి భూమిని, అగ్నిని, రుక్కును, తర్వాత ప్రాణాన్ని ఈ విధంగా మనం గ్రహించాలి. అదేవిధంగా భువహ అనే మంత్రానికి మనం అంతరిక్షం, తర్వాత అంతరిక్షం అంటే భూమికి, తర్వాత దేవలోకానికి, సూర్యచంద్రాది లోకాలకు మధ్యన ఉన్నటువంటిది ఏదైతే ఉందో దాన్ని అంతరిక్షం అంటాం.
రైట్.
అంటే చంద్రుని యొక్క నివాసం అన్నమాట అంతరిక్షం అంటే. కాబట్టి ఇక్కడ భువ అనే శబ్దానికి అంతరిక్షాన్ని, వాయువును, తర్వాత సామం, సామం అంటే సామం, సామం అంటే సామవేదార్థం అన్నమాట. సామం ఏం చెప్తుందో దాన్ని కూడా మనం ఇక్కడ గుర్తించాలి. తర్వాత అపానం, అపానం అనే వాయువును కూడా మనం ఇక్కడ గుర్తించాలి. అది అంటే దీనికి నానార్థాలు ఈ విధంగా 4 చెప్పబడ్డాయి. ఆ విధంగా స్వహ అనే మంత్రానికి దేవలోకం, తర్వాత ఆదిత్యుడు, తర్వాత యజస్సు, తర్వాత వ్యానం, ఈ విధంగా ఈ 4 అర్థాలు మనకు చెప్పబడ్డాయి. తర్వాత మహ అనే మంత్రానికి సూర్యుడు, చంద్రుడు, బ్రహ్మ, ఇక్కడ బ్రహ్మ అంటే అధర్వం అన్నమాట, అధర్వవేదం. తర్వాత అన్నం అనే అర్థాలు కూడా మనకు తెలియజేయబడ్డాయి. అంటే ఎక్కడ ఈ శబ్దాలు, ఏ శబ్దాలైతే మంత్రాలుగా ఉపయోగింపబడుతూ నానార్థములు కలిగి ఉన్నాయో అలాంటి జ్ఞానాన్ని, నానార్థములు కలిగినటువంటి ఈ మహావ్యాహృత మంత్రముల యొక్క జ్ఞానాన్ని గురు ద్వారా శిష్యుడు పొందవలసిన అవసరం ఉన్నది అని చెప్తున్నాడు.
రైట్.
ఇప్పుడు ఉదాహరణకు మనకు సంస్కృతంలో కూడా శ్రీ అంటే ఏమిటి? లక్ష్మి అని, శోభ అని అర్థం.
అవును.
శ్రీ అంటే విషం అనే అర్థం కూడా ఉంది. చూడండి, శ్రీ అంటే కదా, ఆ విధంగా సంపద అనే అర్థం కూడా ఉంది.
అవును.
ఆ విధంగా నానార్థాలు కూడా ఉంటాయి. పర్యాయ పదాలే కాకుండా నానార్థాలు ఉంటాయి. ఇక్కడ కూడా ఈ విరివిగా ఉపయోగింపబడే ఈ మంత్రముల యొక్క అర్థాలను కూడా గురువుల ద్వారా శిష్యులు తెలుసుకోవాలి అని చెబుతూ, ఈ అధిలోకాల గురించి కానీ మహావ్యాహృత మంత్రాల గురించి కానీ ఎవరైతే క్రమంగా తెలుసుకుంటారో వారికి బ్రహ్మజ్ఞానం కలుగుతుంది అని ఉపనిషత్తు మనకు బోధిస్తున్నది.
రైట్.
చాలా చక్కటి వివరణ ఇచ్చారండి. ఉపనిషత్తుల గురించి చాలా చక్కటి వివరణ ఇస్తూ ఉంటారు మనందరికీ సుపరిచితులు మసం చెన్నప్ప గారు. ఇక తదుపరి ప్రశ్నతో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.